కుప్పం మున్సిపల్ పరిధిలోని 9వ వార్డు మోడల్ కాలనీ సమీపంలోని డంపింగ్ యార్డ్ నుండి దుర్వాసన వస్తుందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. డంపింగ్ యార్డ్ గేట్ బయటే చెత్తను వేస్తున్నారని జమున చిన్మని పేరస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ వల్ల పిల్లలు అనారోగ్యం బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంతోటే గేటు బయటే చెత్త పడేస్తున్నారన్నారు. వర్షం పడితే డంపింగ్ యార్డ్ నుండి నీరు డీకేపల్లి చెరువుకు వెళ్తే మేము అనేక రోగాల బారిన పడే అవకాశం ఉందన్నారు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు. ట్రాక్టర్ డ్రైవర్లను ప్రశ్నిస్తే మేము అంతే అలానే చేస్తామని దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు స్పందించి డంపింగ్ యార్డ్ను వెంటనే తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
ఇది మొత్తము ఖాళీ ప్లేసే. ఉండే డ్రైవర్లకు మాత్రమే అహంకారం ఎక్కి ఇట్లా చేస్తా ఉండేది.
ఎవరు ఏం చేస్తారో చేయని, కోర్టుకి వేస్తారో వేయని, మేము పోతాము.
ఆయన రమ్మని చెప్పండి సార్, ఇక్కడ ఆయన రమ్మని చెప్పండి సార్.
ఎన్ని దినాలకు మేము ఉండేది? ఉప్పు ఫ్యాక్టరీ కడతామండ్రి, యూరియా ఫ్యాక్టరీ కడతామండ్రి, డిఏపి పొటాషియం అంతా చేస్తామండ్రి. ఈ చెత్త కుప్పని చేసేకని ఎంత చేసిండేది? అదే టౌన్లో పోసింటే వాళ్ళు సేఫ్టీకి ఎట్లా చేసిండ్రా? పోయకూడదంటే పోయకూడదు ఇక్కడ.
పిల్లలు కాయలు వస్తే ఎవరు చూస్తారా? కుక్కలు, 10 కుక్కలు, 20 కుక్కలు వస్తాయి వరుసగా. ఆ చిన్నోళ్ళు తెరుముకొని తిరిగితే కూడా ఎవరు ఉండేది ఇక్కడ. ఈ మున్సిపాలిటీదే అన్ని. ఫిల్టర్ చేస్తాము, మీకు ఏం ప్రాబ్లము వచ్చేది అని చెప్పినారు. అప్పుడు అంతా వేసేసి అగ్గి పెడితే అగ్గి పొగ యాడికి పోతుంది? ఊరంతా సుడుతుంది, అంతా రోగాలే వచ్చి చస్తారు. నీ వాన పడితే నీళ్ళంతా పోయి చెరువులో చేరుతుంది. ఎన్ని ఆవులు వస్తుంది చెరువుకి? అదంతా తాగేది ఆవులు. మనుషులు అదే నీళ్ళే తాగాల, ఆవులు అదే నీళ్ళే తాగాల. ఎట్లా బతుకుతారు జనాలు? ఎత్తుకుపోయి ఈ చెత్త అంతా, కుప్పంలో ఉండే చెత్త అంతా ఈడ ఎత్తుకొచ్చేస్తారు. కుప్పంలోనే వేసుకుంటే జనాలు బతుకుతారా? చెప్పండి మీరే. ఆడే వేసుకోమని చెప్పండి సార్. ముందరగా ఆడ ఇది ఉంది కదా బస్ స్టాండ్, ఆడే వేసేయమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి ఎట్లుంటుందో ఈడుండే వాళ్ళకి కూడా అట్లే ఉంటుంది.
ఎనీ టైం పోయేది వచ్చే చిన్నోళ్ళకి దారి ఇదే దారి అదే, మాకు పోయే దారి వేరే దారి లేదు. ఈ కుక్కలు 10 కుక్కలు పోయినకున్నాయి. స్కూల్ చిన్నోళ్ళు పోయేది వచ్చేది వాళ్ళు ఆ కుక్కలు చిన్నోళ్ళు కొరికితే ఊరికే ఉంటారా వాళ్ళు? వాళ్ళు ఏమయ్యేది? అదే సార్ వాళ్ళ ఇంటి ముందు జరిగి మాదిరి అంటే సార్ ఊరికే ఉన్నట్రా? కాంపౌండ్ కట్టి కాంపౌండ్ లోగా పోసుకోవాలి చెత్త, బయట పోయేది చెత్త పోయేది ఏం రా? ఆరు కాంపౌండ్ లోగా బయట వస్తాం చెత్త, ఈ రోజు ఇంతలోకి బయట వచ్చింది ఎవరు కండుకోలేదు అని చెప్తా ఉంటే జేసీబీ వస్తుంది, ఈ పొద్దు వస్తుంది, రేపు వస్తుంది అంటా ఉన్నారు. మాకు వేరే దావ ఏడన్నా చూపించడం, మీరు ఏడన్నా పోసుకోండి. మా ఊరికి దావే లేదు. 50 ఇండ్లు ఉన్నాయి పల్లెూరు కానీ ఇట్లా. ఆ ఊరికి ఇదే దావా. చెత్త కుప్పి మాదిరి పోయేస్తే ఏం సార్, మేము మీరు నైట్ పగులు ఈ దావాలని పోయి ముక్కులు మూసి పెట్టుకోపోవాలా? ఇప్పుడే చిన్నోళ్ళకి దీంట్లో పోతే జ్వరాలు అది ఇది వస్తుంది. ఎవరు భరించే? సార్కి మటుకు అంత మటుకు తెలిసిందా? చెత్త తోలుతారు, ఎన్ని లోడ్లు తోలుతారు ఒక నాటికి, ఎంత ఇస్తారు వాళ్ళకి, ఈ లోగా ఎంత పోతా ఉంది, బయట ఎంత నిలుపుతామని వాళ్ళు చెప్పేదా తోలే వాళ్ళ? మాకు చెత్త ఈడ పోయేనట్లుంటే మేము అక్కడే బంద్ చేస్తాం. వాళ్ళు అక్కడే ఆడిన టౌన్లో ఆడిన పోసుకోపోయింది. వదిలే సమస్య మటుకు లేదు. ఎన్ని రోజులన్నా కానీ చెత్త టౌన్లో వాసన కొట్టుకొని పోయిందిలే.